హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సింపుల్ వర్కే కానీ చాలా యూస్ఫుల్ వర్క్ అనమాట. ఈ చిన్ని ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి? ఇవి కీకి తగిలించుకోవటానికి, కీ ఒక్కటే ఎక్కడైనా పడేస్తే కనిపించదు కదా, ఇలా తగిలించుకుంటే చాలా ఈజీగా కనిపెట్టగలుగుతాం, పడేసినా కూడా తొందరగా కనిపిస్తుంది అనమాట. అయితే ఇది ఎలా కుట్టాలి ఏంటి అనేది చూపిస్తాను, చూసేసేయండి. వర్క్ మొత్తం చూసిన తర్వాత నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఓకేనా? స్టార్ట్ చేస్తున్నాను, చూసేసేయండి. ముందుగా స్లిప్ not తెలుసు కదా, స్లిప్ not తీసుకొని స్లిప్ not అంటే జారుముడి ఇలా తీసుకొని 4 చైన్స్ వేసుకోవాలి. తర్వాత ఫస్ట్ తీసుకున్న చైన్లో ఇలా హోల్ వచ్చే మాదిరిగా అటాచ్ చేసుకోవాలి. 3 చైన్స్ వేసుకున్న తర్వాత హోల్ వచ్చింది కదా, ఆ హోల్లోంచి 6 టైమ్స్ 6 సార్లు డబుల్ క్రోషెట్ వేసుకోవాలి. ఇది ఒకటి 6 సార్లు డబుల్ క్రోషెట్ అంటే అప్పుడు 7 అవుతాయి అన్నమాట. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అలా పట్టుకొని డబుల్ క్రోషెట్ కుట్టుకున్న లైన్లోనే కుట్టేసుకుంటే అయిపోతుంది. చూసారా, 6 టైమ్. మనం ముందు 3 కుట్టుకున్నాం కదా, ఆ థర్డ్ వన్లో ఇలా తీసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత 4 చైన్స్ తీసుకొని మధ్య హోల్ ఉంది కదా, ఆ హోల్ అదే డబుల్ క్రోషెట్ తీసుకున్నాం కదా 6, ఆ హోల్లోంచి ఇలా లాగేసుకొని ఇప్పుడు ఒక 30 చైన్స్ వరకు వేసుకోవాలి. 2 ఫ్లవర్లు కావాలి కదా, ఒకేసారి కుట్టాలి అంటే ఇలా జాయింట్ చేసుకునే అవసరం లేకుండా. ఇప్పుడు నేను ముందు చూపించిన ఫ్లవర్స్ అయితే 20 చైన్సే తీసుకున్నాను మధ్యలో. ఇది కొంచెం లెంతీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి 30 చైన్స్ తీసుకున్నాను అనమాట. ఆ ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది కదా, లోపల కన్నా అనుకోవచ్చు, లేకపోతే నేనైతే కట్ చేసేసాను. ఇప్పుడు 30 చైన్స్ తీసుకున్న వెనక్కి 4 చైన్స్ దగ్గర ఇలా ఒక హోల్ ఇది రావాలి కదా, మళ్ళీ ఇట్లా 3 చైన్స్ తీసుకొని హోల్ వచ్చిన దాంట్లోంచి 6 డబల్ క్రోషియాలు వేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుందండి. మనం కీ చైన్స్కి బయట ఒక 50-60 పెట్టి కొంటూ ఉంటాం కదా, అలా కొనుక్కున్నా కూడా ఇంకా డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటివి బాగా పనిచేస్తాయి. చూసారా, ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న దాన్ని ఎటైనా బ్యాక్లోకి లాగేసేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉందో కూడా కట్ చేసేసుకున్నాను. చూసారా, కింద ఫ్లవర్ పెటల్స్కి బేస్ ఉంటుంది కదా పట్టుకోవడానికి, పెటల్స్ పట్టుకోవడానికి ఆ బేస్ అనమాట. ఇప్పుడు పెటల్స్ కుడదాం. నాకైతే ఈ కలర్ అవైలబుల్గా ఉంది ప్రస్తుతానికి, అందుకని ఈ కలర్తో కుట్టేస్తున్నాను. అయితే ఎలా కుడుతున్నాను చూడండి. కింద నుంచి మనం ఎక్కడైతే క్లోజింగ్ తీసుకున్నామో ఈ రెండు కింద నుంచి ఇలా తీసుకున్న తర్వాత కొంచెం థ్రెడ్ ఉంచుకోండి, ఆఖరిలో ముడి వేసే అవసరం ఉంటుందన్నమాట. ఈ థ్రెడ్ జారిపోకుండా ఓ పక్కకు అనేసి ఇట్లా స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుందండి. ఇప్పుడు 3 చైన్స్ తీసుకున్నాం కదా, ఆ 3 చైన్స్ తీసుకున్న దాంట్లోనే 3 డబుల్ క్రోషియాలు, 3 డబుల్ క్రోషియాలు తీసుకున్న తర్వాత చూడండి 2 3 3 డబుల్ క్రోషియా తీసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ 1, ఇది 3 చైన్స్, 1 2 3 3 చైన్స్ తీసుకొని దాంట్లో నుంచే క్లోజ్ చేసుకోవాలి. పెటల్ కావాలి కదా మనకి, ఇలా పెటల్ వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ మధ్య మధ్యలో హోల్స్ వస్తాయి, ఇలా మధ్యలోకి తీసుకొని బేస్ చూసుకొని 3 చైన్స్, 3 డబల్ క్రోషియా, ఇంకో డబల్ క్రోషియా వేసుకుంటే 3. ఇప్పుడు మళ్ళీ 3 చైన్స్ అదే పెటల్లోంచి క్లోజ్ చేసుకోవాలి. ఇలాగే చుట్టూ కుట్టేసుకోవాలండి. నేను మొత్తం చూసారా ఇలా 2 పెటల్స్ చాలా అందంగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ మధ్య మధ్యలో ఉన్నాయి చూడండి, ఇవి అనమాట. వాటిల్లో కుట్టుకోవాలి మనం. 3 డబుల్ క్రోషియా, అటు 3 చైన్స్, ఇటు 3 చైన్స్, 5 థ్రెడ్స్ కుట్టుకుంటే మనకు ఒక పెటల్ అనేది ఈజీగా వస్తుంది. నేను ఫ్లవర్ మొత్తం కుట్టేది పెట్టాను, వీడియో లెంత్ అయిపోతుంది కదా అని చెప్పి 2 పెటల్స్ కుట్టడం చూపించి కొదమా పెటల్స్ అన్నీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేశాను అనమాట. ఇలా చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. 1 2 ఇంకా 3 ఉందనమాట. ఇట్లా మన ఇష్టం అండి. కింద మనం పైన ఎన్ని పెటల్స్ కుట్టుకోవాలో ముందే కింద ఆ గ్రీన్ కలర్ ఎక్కువ కుట్టుకుంటే అన్ని పెటల్స్ వస్తాయన్నమాట. కానీ 6 వరకు అయితే మనకి పువ్వు అందంగా ఫ్లవర్ చాలా నీట్గా వస్తుందన్నమాట. చాలా ఈజీ అండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎందుకంటే ఊరికి అడుగుతున్నాను, కొంతమంది డౌట్ అడుగుతారనమాట, పూర్తి వీడియో చూడకుండా డౌట్ అడుగుతున్నారు, అందుకనే అడుగుతున్నాను అనమాట, చెప్తున్నాను అనమాట. పూర్తి వీడియో చూడండి.
నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఓకేనా? బెల్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు చక్కగా చూసేయచ్చు. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, ఎలా ఉందో ఏంటో అని చెప్పొచ్చు నాకు కామెంట్లో. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చెప్పొచ్చు. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకో 10 మందికి సజెషన్ చేయండి. ఓకే, మీరు ఇచ్చే లైక్ ఇంకో 10 మందికి నా ఛానల్ రీచ్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా లైక్ చేసి వీడియో చూడటం స్టార్ట్ చేయండి, మర్చిపోతారు కాబట్టి. ఓకేనా? ఇదిగోండి ఆఖరి పెట్టెల వరకు వచ్చేసాం మనం. ఇప్పుడు కట్ చేసుకోండి, ఎక్స్ట్రా ఉంది కదా, మొత్తం పెటల్స్ ఉన్నాయండి. కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇలా ముడి వేసుకోవాలండి. మనం వాష్ చేసుకున్నా కూడా ఏం కాకుండా ఇలా ముడి వేసేసుకొని ఆ ఎక్స్ట్రా థ్రెడ్ అనేది ఈ పెటల్స్ మధ్యలోంచి ఒక 2 పెటల్స్ మధ్యలోంచి బయటికి లాగేసుకోండి. ఓకేనా? నేను చూడండి ఏ విధంగా లాగుతున్నానో. ఇలా చక్కగా లాగేసుకున్నారనుకోండి మనకి ఈ ఎక్స్ట్రా థ్రెడ్లు కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా చూసారా ఫ్లవర్ ఎంత అందంగా వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కలర్స్ అయిపోయినాయి అనమాట. నేను చెప్పాను ఇంతకుముందు చాలా వీడియోలో కూడా ఎక్స్ట్రా పడేయాల్సి వస్తే ఇలా చిన్న చిన్నవి కుట్టేసి నేను ఈ విధంగా ఏదో ఒక క్రియేటివిటీగా చేసి పెడుతూ ఉంటాను అనమాట. అయితే నేను ఈ తాళానికి ఎలా అయితే లోపల నుంచి గుచ్చుకున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా అయినా వదిలేసుకోవచ్చు, లేదు అంటే రెండు కుట్టే లోపల పంపించేసుకొని ముందాడే తర్వాత అయినా పెటల్స్ కుట్టుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారా? ఇలా అనమాట. నచ్చిందా అండి? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Take care and bye bye.